ఆరవ శాఖ గురించి జ్ఞాపకం చేసుకుందాం. ఆరవ శాఖ ఇప్పుడు అందరిలో కూడా ఉన్న ప్రాముఖ్యమైన శాఖ ఇది. అందరినీ ఇబ్బంది పెడుతున్న శాఖ ఇది. ఏమిటో తెలుసా? అది బలహీనపరుచు ఆత్మ. ఏ ఆత్మ ఇది? బలహీనపరుచు ఆత్మ. ఏ స్పిరిట్ ఆఫ్ ఇన్ఫర్మిటీ. మన జీవితాన్ని బలహీనపరిచేది. ఏ విధంగా బలహీనపరుస్తుంది ఈ ఆత్మ అనంటే, రోగాలను కలిగించేది ఆత్మ ఇది. బలహీనతలు కలుగు చేసే ఆత్మ ఇది. అనారోగ్యములు కలుగు చేసే ఆత్మ ఇది. ఈ ఆత్మ మనుషులను రోగాల బారిన చేసి, వ్యాధుల బారిన పడవేసి బలహీనపరుస్తూ ఉంటుంది. కొన్నిసార్లు మనం ఎన్ని టెస్టులు చేయించినా, ఎన్ని స్కానింగ్లు తీపించినా, ఎన్ని బ్లడ్ టెస్టులు చేయించినా, ఎంఆర్ఐ స్కానింగ్ తీపించినా, ఎక్స్రే తీసినా, ఎన్ని చేసినా అసలు రోగం ఏంటో బయటపడదు. రోగం ఏంటో తెలియదు, మందులు ఏమి ఇవ్వాలో తెలియదు. దానికి కారణం ఏంటంటే ఈ బలహీనపరుచు ఆత్మ దానికి కారణం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమండి, దాని పనే అది. అందుకని ఈ రోజున మనుషులందరినీ కూడా రోగమేంటో తెలియకుండా చాలా మందిని వాడుకుంటుంది బలహీనపరుచు ఆత్మ. చివరికి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? అక్కడికి తిరిగి, ఎక్కడికి తిరిగి, హాస్పిటల్ తిరిగి, ఈ హాస్పిటల్ తిరిగి డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టేసి, డబ్బులన్నీ కూడా అయిపోయి అవన్నీ కూడా ఖర్చు పెట్టేలాగా చేసేది కూడా ఎవరు? బలహీనపరుచు ఆత్మ. చివరికి ఏ మాట అనిపిస్తుంది తెలుసా వాళ్ళని? ఆ మనుషులు విసిగిపోయి ఏమంటారు తెలుసా? ఏమంటది? దేవుడు ఎక్కడున్నాడు? దేవుడుంటే నాకు ఈ రోగం వస్తుందా? దేవుడుంటే ఈ రోగం తగ్గించేవాడు కదా, దేవుడుంటే ఈ అనారోగ్యం నుంచి విడుదల ఇచ్చేవాడు కదా అని చివరికి ఆత్మ దేవునిని కూడా దూషించేలాగా చేస్తుంది. ఇది మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అందుకని నేనేమంటానంటే, ఒక వ్యక్తి బలహీనపరుచు ఆత్మ చేత బాధపడుతున్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఉండాల్సింది ఇంట్లో కాదు, ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. కానీ ఆ ఆత్మ నిన్ను దేవుని సన్నిధికి రానివ్వదు. ఆత్మ నిన్ను ప్రార్థన చేయనివ్వదు. ఆత్మ నిన్ను దేవునితో సహవాసం చేయనివ్వదు. నీవు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నీకున్న బలహీనత పోతుంది. ఒకవేళ పోకపోయినా ఆ బలహీనపరచు ఆత్మ నిన్నేమంటుందో తెలుసా? వెళ్తున్నావుగా మందిరానికి, వెళ్తున్నావుగా దేవుని సన్నిధికి, ఏమీ పోలేదే, ఏమీ అవలేదే, ఏమీ తగ్గలేదే అని నిన్ను ఏం చేస్తుందంటే ఆ బలహీనపరచు ఆత్మ నిన్ను నిరుత్సాహపరుస్తూ ఉంటుంది.
ఏమండి, నేను అందుకనే గడిచిన రాత్రి చెప్పాను, బలహీనపరచు ఆత్మ వచ్చినప్పుడు మీరు ప్రార్థనలో ఎదగండి, దేవునితో సహవాసం చేయండి. మీరు కేవలం ఆ బలహీనతల దగ్గరే ఉండిపోవద్దు. ఎక్కడికి వెళ్ళాలి మీరు? ఆ బలహీనతల దగ్గరే ఉండిపోకుండా మీరు దేవునితో సహవాసం చేయడం ప్రారంభించండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. లూకా సువార్త 13వ అధ్యాయం 11వ వచనంలో అక్కడ ఒక స్త్రీ కనబడుతుంది మనకి. చదవండి.
18 ఏళ్ల నుండి బలహీనపరచు దయ్యము
18 ఏండ్ల నుండి బలహీనపరచు దెయ్యము
ఆమె నెట్టెను. ఆమె నడుము వంగిపోయి
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవబడలేకుండెను.
ఎంత మాత్రం నిలబడలేక యేసు ఆమెను చూసి
యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవునిని మహిమపరచును.
ఆమె బలహీన ఆమెతో ఆమె చక్కగా నిలబడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ బలహీనపరచు ఆత్మ నిన్ను శారీరకంగా బలహీనపరుస్తుంది, ఆత్మీయంగా కూడా నిన్ను బలహీనపరుస్తుంది. కొంతమంది శారీరకంగా వంగిపోతే కొంతమంది ఆత్మీయంగా వంగిపోతున్నారు. దానికి కారణం ఏంటంటే ఆ నడుము మీద దురాత్మ, ఆ బలహీనపరచు ఆత్మ కూర్చుంటుంది అనమాట. మనం లేవనివ్వదు, ఆత్మీయతలో లేవనివ్వదు, ఆత్మీయతలో ఎదగనివ్వదు, దేవుని సహవాసములో ఎదగనివ్వదు. ఇంతవరకు చేస్తున్నావుగా చాలే, మొన్న వెళ్ళావుగా చాలే, ఆదివారం వెళ్తావుగా చాలే, శనివారం వెళ్ళావుగా చాలే, మొన్న వెళ్ళావుగా చాలే, క్రిస్మస్కి వెళ్ళావుగా చాలే, జనవరి 1కి వెళ్ళావుగా చాలే అని చెప్పి నిన్ను ఏం చేస్తుంది తెలుసా? నిన్ను బలహీనపరుస్తుంది ఈ బలహీనపరుచు ఆత్మ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దీనిలో నుంచి నీవు బయటికి రావాలి అంటే యేసయ్య ఒక్కడే పరిష్కారం. నీవు వాటితో పోరాడాలి. ఏటితో పోరాడాలి? బలహీనపరుచు ఆత్మతో నీవు పోరాడాలి. చెప్పాలి, శత్రువా నీవు పొంగిపోకు, దేవుడు తప్పకుండా నాకు జయాన్ని ఇస్తాడు అని నీవు చెప్పగలగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బలహీనపరచు ఆత్మ వలన ఈ రోజున అనేక మంది ఈ బలహీనతల చేత కొట్టుమిట్టాడిపోతున్నారంతే. ఏమండి, ఈ భూప్రపంచంలో రెండే రెండు బిజినెస్లు బాగా లాగుతాయి. జాగ్రత్తగా వినండి మీరు. రెండే రెండు బిజినెస్లు. ఒకటి తిండి బిజినెస్. ఆ నూనె వేసి, ఈ నూనె వేసి, అదేసి ఇదేసి, ఆ మసాలా వేసి, ఆ కారం వేసి, ఈ ఉప్పు వేసి అన్నీ తినిపిస్తారు మనకి. ఈ తిన్న తర్వాత డబ్బులు ఇస్తాం అక్కడ. అక్కడ ఇచ్చిన తర్వాత వెంటనే అవి తిని ఇవి తినడం వల్ల లేనిపోయిన రోగాలన్నీ మనకు వస్తాయి. నెక్స్ట్ బిజినెస్ ఏంటో తెలుసా? హాస్పిటల్.
ఇక్కడ డబ్బులు పెట్టి మనం తింటాం, జబ్బు కొనుక్కొని మళ్ళా ఆ జబ్బు వదిలించుకోవటానికి, ఆ రోగం వదిలించుకోవడానికి, దాని నుంచి విడుదల పొందడానికి మళ్ళా హాస్పిటల్కి వెళ్ళి మళ్ళా డబ్బులు ఖర్చు పెడతాం. నీ సంపాదన అంతా ఏమవుతుంది? ఒకవైపు తిండికి, ఒకవైపు హాస్పిటల్కి. ఏది ఏమండోయ్ వింటున్నారా? ఈ బలహీనపరచు ఆత్మ వలన మనుషులు రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ అలాంటి సమయంలో నీవు ఆశ్రయించవలసింది, నీవు పరిష్కారం పొందుకునేది ఎక్కడనంటే యేసుక్రీస్తు ద్వారా మాత్రమే అని ఈ వాక్యము ద్వారా ఏమండి దేవునికి విషయాన్ని మీకు చెబుతున్నాను ఈ రోజున. ఈ బలహీనపరచు ఆత్మ అన్ని విషయాల్లో బలహీనపరుస్తుంది. కనుక దాని మీద మనం ఖచ్చితంగా జయాన్ని పొందుకోవాలి. దేవునికి స్తోత్రం.